మాధవి వెయ్యి. ఏమేసింది మాధవి? ఏమైంది నీళ్ళల్లో? మునిగింది. మెహదూనేయ్, ఏమేస్తున్నావు? ఏమైంది బల్పం? మునిగింది. నెక్స్ట్ ఫయాజ్, ఏమేస్తున్నావు? ఎరేజర్ ఏమైంది? నెక్స్ట్ విజయశేఖర్, ఏమేసినావు? బల్పం ఏమైంది? నెక్స్ట్ ఏమేసింది? కలర్స్. కలర్స్ ఏమైపోయినాయి? మునిగింది. విజయశేఖర్, స్కెచ్ చేయి, స్కెచ్ చేసేయి. ఏమైంది? పెన్సిల్ వేయి. పెన్సిల్ ఏమైంది? నెక్స్ట్ షారన్, ఏమేసినా? బాల్ ఏమైంది నీళ్ళల్లో? తేలింది. కాబట్టి కొన్ని వస్తువులు నీళ్ళల్లో మునుగుతాయి, కొన్ని వస్తువులు నీళ్ళల్లో మునిగిపోకుండా పైకి తేలుతాయి.